పరిమాణ క్రమంలో భాగంగా చూడాలి. డాక్టర్ వనమాల పరిశోధకురాలు, సామాజిక వ్యాఖ్యాత. స్వాతి చతుర్వేది భారతదేశ పత్రికా విలేఖరి. దేశ విదేశాల ట్రోలింగ్ను ఎదుర్కొంటోంది. ఈ అనుభవాలను ప్రపంచానికి తెలపడానికే I am troll అనే పుస్తకాన్ని పాఠకులకు అందించారు. అది సాహసమే కాదు, ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. అంతర్జాల మాధ్యమంగా అసాంఘిక శక్తులు తమతో ఏకీభవించని వ్యక్తులే లక్ష్యంగా అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ, రెచ్చగొడుతూ వాళ్ళ అభిప్రాయాలకు అడ్డుకట్ట వేయాలనుకుంటున్నారు. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఇండియా ప్రకారం ప్రపంచ మహిళల కన్నా భారతీయ మహిళలు ఎక్కువగా ట్రోలింగ్కు గురవుతున్నారు. Alexander J Bennett exploring hemo hegemonic mani masculinity అన్న రచనలోను అన్న రచనలతోనూ మరొక మేధావి సూలర్ రెండు వేల నాలుగులో చేసిన రచన ఆన్లైన్ the ఇన్హిబిషన్లో ట్రోలింగ్లు పెరుగుతున్నాయని వెల్లడించారు. ట్రోలింగ్ పెరుగుదల ఆయా సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక నేపథ్యాలను విశ్లేషించి చెప్తున్నదని అర్థం. ట్రోలింగ్ పెరుగుదల ఆయా సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక నేపథ్యాలను విశ్లేషించి చెప్తున్నదని అర్థం. ఉదాహరణకు భూస్వామ్య విధానాల్లో శ్రమ దోపిడీ, నియంతృత్వ పాలనకు గురైన సమాజం రాజ్యాంగ విధానమైన ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నది. కానీ ఆ ప్రజాస్వామ్య విధానాన్ని అనతి కాలంలోనే నయా ఉదారవాద విధానం కూలదోసి ప్రపంచమంతటా పెట్టుబడి ఆధిపత్యాన్ని చాటింది. అంటే నయా ఉదారవాద ఆర్థిక లక్ష్యం సంపద పెంచడం. పెట్టుబడి కేంద్రంగా ఉన్న నయా ఉదారవాద నమూనా సమాజంలోని భావజాల సిద్ధాంతాలను, మానవీయ విలువలను, సాంస్కృతిక ఆచరణలను పూర్తిగా తుడిచిపెట్టింది. దోపిడీ వ్యవస్థతో పాటు సమాజాన్ని నియంత్రించే లక్షణం తిరిగి సమాజాన్ని ఆశ్రయించాయి. ఈ లక్షణాలు రావడం అంటే భూస్వామ్య వ్యవస్థలో ఉన్న దోపిడీ నియంత్రణల కన్నా ఎక్కువ రెట్లు తీవ్రంగా వచ్చాయని అర్థం చేసుకోవచ్చు. దీనిని సామాజిక తిరోగమన లక్షణం అని చెప్పక చెప్పక తప్పదు. సాంస్కృతిక తిరోగమనం ఒకవైపు, తారాస్థాయికి ఎదిగిన సాంకేతిక విజ్ఞానం ఇంకోవైపు. ఈ రెండింటి ప్రభావం దుర్బలమైన సామాజిక వర్గాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ట్రోలింగ్ను ఈ పరిణామ క్రమంలో భాగంగా చూడాలి. ఇదండి డాక్టర్ వనమాల పరిశోధకురాలు, సామాజిక వ్యాఖ్యాత. పరిమాణ పరిణామ పరిమాణ క్రమంలో భాగంగా చూడాలి అని చెప్పి రాశారు. ఇది పరిణామ క్రమంలో భాగంగా చూడాలి అని చెప్పి ఈ ట్రోలింగ్ గురించి రాయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.